Miryalaguda municipal chairman Tirunagari భార్గవ్పై కాంగ్రెస్ పార్టీ నాయకులు తీవ్ర విమర్శలు చేశారు. కాంగ్రెస్ పార్టీలో చేరడం, ఆ పార్టీ అధిష్టానం ఆయన చేరికలు నిలిపివేయడం అనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకులు సోమవారం స్థానిక పార్టీ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి చిలుకూరి బాలు, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు అర్జున్, పొదిల్ల శ్రీనివాస్ మాట్లాడుతూ జానారెడ్డి కుటుంబం కాంగ్రెస్ పార్టీ పుట్టినిల్లు అని చెప్పుకుంటున్న భార్గవ్కు ఇప్పుడు పుట్టినిల్లు గుర్తొచ్చిందా అని ఎద్దేవా చేశారు. నాగార్జున సాగర్ బై ఎలక్షన్ సందర్భంలో జానారెడ్డి పోటీ చేస్తే అక్కడికి వెళ్లి ఆయనకు వ్యతిరేకంగా ప్రచారం చేసిన సందర్భం గుర్తు చేశారు. జానారెడ్డి కుటుంబంతో సంబంధం ఉన్న భార్గవ్ అక్కడ వ్యతిరేక ప్రచారం ఎలా చేశారని వారు ప్రశ్నించారు. miryalaguda నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డికి లక్ష ఓట్లు మెజారిటీ తీసుకురావడానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు సిద్ధంగా ఉన్నారని, తమ పార్టీలోకి ఎవరూ రావాల్సిన అవసరం లేదన్నారు. ఎన్నికల ముందు వ్యతిరేక ప్రచారం చేసిన వారు తమ అవినీతి అక్రమాలను కప్పిపుచ్చుకునేందుకు కాంగ్రెస్ పార్టీలోకి చేరాలని అనుకోవడం సరైనది కాదన్నారు. నిజంగా రఘువీర్కి సహాయం చేయాలనుకుంటే కాంగ్రెస్ పార్టీలోనే చేరాల్సిన అవసరం లేదన్నారు. ఎక్కడ ఉన్నా కూడా గెలిపించే అవకాశం ఉందన్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీలో గెలుపొంది బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాగానే అటువైపు వెళ్లిన వారు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలపై తప్పుడు కేసులు బనాయించిన సమయంలో వారికి సొంత పార్టీ గుర్తుకు రాలేదా అన్నారు.
మంది ఈ మధ్యకాలంలో పార్టీలో జాయిన్ అవుతామని, పార్టీ చీకొట్టినా కూడా మేము వస్తామని రకరకాలుగా miryalaguda పట్టణంలో చెప్పుకుంటూ తిరుగుతూ ఉన్నారు. ఈరోజే వాట్సాప్లో కొన్ని మేము చూసి తెలుస్తూ ఉన్నది వాళ్ళ విషయాలు. ఏది మేము ముప్పై ఆరో వార్డుని ఎంత అభివృద్ధి చేసినామో అన్న ఉద్దేశంతో తోటి వారు ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది. అయ్యా, నువ్వు మున్సిపల్ చైర్మన్ నలభై ఎనిమిది వార్డులకు కానీ ఒక ముప్పై ఆరు వార్డుకు కాదు. నువ్వు రెండు వందల కోట్లు మున్సిపల్ ఆ రోజున్న మాజీ మున్సిపల్ శాఖ మార్చులైన కేటీఆర్ గారి ద్వారా రెండు వందల కోట్లను తీసుకొచ్చిర్రు. రెండు వందల కోట్లు ఎడిపోయినాయో, miryalaguda పట్టణం ఎంత అభివృద్ధి చెందిందో ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ప్రజలందరూ గమనించ కాకుండా నిన్న మా డిసిసి అధ్యక్షులు మరియు మా స్థానిక శాసనసభ్యులు బత్తు లక్ష్మారెడ్డి గారు ప్రెస్ మీట్లో వీరి చేరికలు చెల్లవు అన్నప్పుడు miryalaguda మొత్తం కూడా ఊపిరి పీల్చుకొని సంతోషపడ్డది. మా ఇన్ఛార్జీలకి, వార్డు కౌన్సిలర్లకు కూడా కొద్దిగా అనుమానం ఉండే, వీళ్ళందరూ వస్తే ఇప్పటి వరకు వరకు కష్టం మొత్తం మొత్తం వృధా అవుతుంది, మళ్ళా మళ్ళా వ్యతిరేకం వచ్చి మనం రేపు నిలబ పార్లమెంట్ వీరారెడ్డి గారికి మళ్ళా మెజార్టీ తగ్గే పరిస్థితి ఉన్నదనే ఉద్దేశంతో చాలా మంది బాధపడ్డ సందర్భం ఉన్నది. వారిని వెంటనే మా అధిష్టానం పిసిసి ఎప్పుడైతే వారి చేరికను నిలుపుదల చేసిందో ప్రజలందరూ ఆనందంతో ఆనంద ప్రతి పది మంది నిలబోట మంది కూర్చొని పెట్టే అరే మంచి పని చేసింది పార్టీ పార్టీ అధిష్టానం ఒక మంచి పని చేసి మందిని మందిని అరాచక శక్తులను ఆపిందనే ఉద్దేశంతో అందరూ కూడా హర్షకాలు వ్యక్తపరుస్తా ఉన్నారు. అయ్యా నువ్వు మా పుట్టినిల్లు అంటున్నావు, పార్టీని పెట్టి పార్టీ నాయకులని కేసులు పెట్టినప్పుడు నీ పుట్టినిల్లు కనపడలేదా? ఈరోజు పుట్టినిల్లు అంటా ఉంటా ఉన్నావు. గత పదిహేను సంవత్సరాల నుంచి మున్సిపాలిటీలో నువ్వే రాజ్యం వెళుతున్నావు. ఏం అభివృద్ధి చేసినావు? పుట్టినిల్లుని ఏ మాత్రం కాపాడినావు? ఎక్కడే ఏ విధంగా ఉందో ఆ రోజు గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే నువ్వు మళ్ళీ పదవి చేపట్టినావు. మళ్ళా అధికారం పోయిన తర్వాత మళ్ళీ ఎమ్మటే టీఆర్ఎస్లోకి జంప్ అయ్యి మళ్ళా టీఆర్ఎస్ నుంచి చైర్మన్ అయ్యి నువ్వు ఏదో చేస్తున్నా, నాకు పుట్టినిల్లు, మాకు జానారెడ్డి పెద్ద ఆయన, మాకు రవిరెడ్డి, మా కుటుంబంతో మా నాన్నకి మా తత్సంబంధాలు మీ మీ తనరైనా అయినా ఎన్నోసార్లు టీఆర్ఎస్ పార్టీని ఇదే కాంగ్రెస్ పార్టీ రాజీవ్ భవన్ జెండా ఫిఫ్టీన్త్ ఆగస్టు జెండా ఎగిరేసినప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు చేసిన అవాకులు చెవాకులని కడిగి పారేసిన సందర్భం ఇంకా కూడా వీడియో వైరల్ అవుతా ఉన్నది. ఇవన్నీ మర్చిపోయి కూడా ఆ రోజు నీకు బంధుత్వం అర్థం కాలే, నీ సొంతిల్లు అర్థం కాలే. నువ్వు టీఆర్ఎస్లో అనుభవించి టీఆర్ఎస్లో మున్సిపల్ మున్సిపల్ చైర్మన్గా ఉండి ప్రభుత్వ నిధులను స్కామ్ల రూప రకాలుగా రాసుకుంటూ ప్రభుత్వ ఆదాయాన్ని దుర్వినియోగించి నువ్వు స్కామ్ల చాలా జమలు చేసినావు. ఇవన్నీ బయటపడతాయి అనే ఉద్దేశం ఉద్దేశంతో ఈరోజు మళ్ళీ కాపం పాటు జానారెడ్డి గారి కాడి కాళ్ళు చేతులు పట్టుకుంటూ వాళ్ళ ఇంటి చుట్టూ తిరుక్కుంటూ మేము మీకోసమే పని చేస్తున్నాం, మేము మీకోసమే జీవిస్తున్నాం అని రకరకాల ముచ్చట్లు కలిబుల్లి మాటలు చెప్పుకుంటూ తిరుగు. నిన్ను ఇంకా కొట్టినా కూడా నువ్వు నువ్వు ఇంకా కూడా పార్టీలోనే ఉంటా అంటున్నావు. మేము ఇంకా బహిష్కరిస్తాం నిన్ను. పక్కనే మేము అధిష్టానమే వ్యతిరేకించింది. మా మా కాడి చేసేది ఏం లేదు ఏం లేదు. మా కౌన్సిలర్లు అయితేంది, ఇన్ఛార్జీలు అందరూ కూడా కష్టపడి పనిచేస్తా ఉన్నారు. గతంలో బిఎల్ఆర్ గారికి వచ్చిన మెజార్టీ కూడా ఎగ ఎగస్ట్రా ఎక్కువ ఓట్లతో మెజార్టీ సాధించడానికి అందరూ కూడా కృషి చేస్తానికి ఈ రోజు రాజీవ్ భవన్లో అందరం కూడా కూర్చొని ఎలక్షన్ ఏ విధంగా చేయాలి, ఎలక్షన్ ఏ విధంగా పోవాలనే దాని మీద కూడా చర్చ చేసుకోవడానికి మేము అందరం కూర్చో ఉన్నాను. మీరు ఇంకా ఆశలు పెట్టుకోకండి, ఇంకా ఏదో చేద్దామని ఇంకేదో చూద్దామని అనుకోబాకురి. మిమ్మల్ని మేము వదిలేస్తామని మీ వింత జ్ఞానానికే ప్రజలు వదిలేసి మా పార్టీ కార్యకర్తలు కౌన్సిలర్ కౌన్సిలర్ కూడా వదిలే మేము ఘంటాపదంగా పదంగా చెప్తూ ఈ ఈ అవకాశం ఇచ్చిన పట్టణ అధ్యక్షుడు వేణుగోపాల్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
ప్రధానంగా ఈ సమావేశ ఉద్దేశం రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మనం ఏ విధంగా ముందుకు పోవాలి, గత అసెంబ్లీ ఎన్నో బిఎల్ఆర్ గారు అంటే అత్యధిక ఏ విధంగా చేసుకోవాలి అనే విషయం మీద ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా మా నాయకులకు అందరూ కూడా కౌన్సిలర్లకి కాంగ్రెస్ తరపున తరపున వారికి ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందరు కూడా ప్రతి వార్డు అందరూ సమన్వయిస్తూ గత ప్రభుత్వ వైఫల్యాలను నెత్తు మన రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత అతో అధోగతి పాలు చేసిన రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టుకుంటూ మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా ఆరు హామీల్లో ఐదు హామీలు చేయడం జరిగింది. హామీలు హామీలని ప్రజల ప్రజల్లోకి తీసుకపోతూ మనం రాబోయే కాలంలో ఒక పక్క ఎమ్మెల్యే గారు మరొక పక్క గారు తోడేట్లుగా మాదిరిగా మాదిరిగా ఉండి ఈ మన మున్సిపాలిటీ చేసుకోవాల్సిన అవసరం తీర్మానం నిర్మాణం చేసుకోవడం జరిగింది. గతంలో జరిగిన వారు కాంగ్రెస్ పార్టీలోకి వస్తానే మేము అభివృద్ధి చేస్తా అంటున్నారు. అందరికీ తెలిసిన విషయమే, miryalaguda మొత్తం కూడా గతంలో కాంగ్రెస్ పార్టీని వాటిలకు కనీసంగా ఫండ్స్ ఇవ్వకుండా, అవసరం మ్యాన్ పవర్ పవర్ ఇవ్వకుండా, కనీసంగా ఇన్ఛార్జీలని ఒక వ్యక్తులుగా కూడా స్వీకరించకుండా బహిష్కరించిన విషయాల్ని ఈ సందర్భంగా అందరం కూడా పంచుకోవడం జరిగింది. మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరికి ఒకటి చేస్తా ఉన్నాం. కూడా కలిసికట్టుగా ఉండి రాబికల్లో రఘువీరెడ్డి గారిని లక్ష చిలుకు పై చిలుకు మెజారిటీతో గెలిపించుకోవాల్సిన ఉంది. ఎవరైతే ఇప్పుడు పార్టీకి వస్తా అంటున్నారో వారు పార్టీలకు రాక రాకముందుకే దొంగ కాంగ్రెస్ పార్టీలో చిచ్చుకుంటూ వస్తున్నారు. అది ఇక్కడ బాధ బాధాకరం. పట్టణ ప్రజలందరూ కూడా ఇది అసహించుకోవడం విషయాన్ని చర్చించుకోవడం జరిగింది. ఎందుకంటే నాయకులు సంప్రదించకుండా స్థానిక నాయకులను అవహేళన చేస్తూ, వార్డు కౌన్సిలర్ని అవహేళన చేస్తూ, ప్రస్తుత పార్టీ కొరకు అహర్నిశలు పనిచేసిన నాయకులను అవహేళన అవహేళన చేస్తూ ఇప్పటి వరకు కూడా స్థానిక చైర్మన్ భార్గవ్ అనగదొక్కిన విషయాలను ప్రస్తుతం ఎట్ ప్రజెంట్ ఈ రోజు కూడా ఆయన చేస్తున్న విషయాల్ని కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఒకటే కాంగ్రెస్ పార్టీ చేరే నాయకులకు మేము ఒకటే హెచ్చరించదల, మీరు జానారెడ్డి గారి కొడుకు తనయుడు రఘువీరెడ్డి కొరకు కృషి చేస్తా అంటున్నారు. శాతం మీ స్వాగతం ఉన్నాం. మీరు రఘువీరెడ్డి గెలుపు తర్వాత మీరు కూర్చుందాం, చర్చిద్దాం. ఎన్నికలలో ఇటువంటి ఇటువంటి వివాదాస్పదాన్ని పక్కన పెట్టండి. మనం రఘువీరెడ్డి గెలుపు గెలుపు కొరకు మనందరం కూడా ఆరు నిమిషాలు మీరు మీ సైలెంట్ గా ఉంటే మా పని మేము చేసుకుంటూ పోతాం. లక్ష చిలుకు మెజారిటీ వచ్చే మనందరం ఆరు నిమిషాలు ఆరు నిమిషాలు కృషి చేసి రఘువీరెడ్డి గెలుపును మేము ముందుండి భుజ కావున మీరు ఇప్పుడే ఎన్నికల ముందు అనవసరమైన రాజకీయాలను, రాద్ధాంతాలను, గ్రూపుల్ని మీరు చేయొద్దని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన నాయకులందరూ కూడా మనందరం కూడా ఎప్పటికప్పుడు ఉదయం సాయంత్రం రేపటి నుండే ప్రతి ఒక్కరం కూడా డోర్ టు డోర్ ప్రచారం చేసి మనం ఈ ఎన్నికల ఎన్నికల్లో గెలవాల్సిన అవసరాల్ని, ప్రజలకు మనం అందుబాటులో ఉండని అవసరాలని, ప్రజలకు ఇప్పుడు ఏవైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలను ఎన్నికల తదనంతరం వెంబటే ఆ సమస్యలను తీర్చే విధంగా వారికి భరోసా ఇస్తూ ముందు పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మున్సిపల్ కౌన్సిలర్సు, ఇన్ఛార్జీలు ముఖ్య మీట్ ఏర్పాటు చేసుకోవడం చేసుకోవడం జరిగింది. దాదాపుగా రేపు జరగబోయే పార్లమెంటు ఎన్నికలు పన్నెండు రోజులు మాత్రమే ఉన్నాయి. మనందరం కూడా పట్టణ స్థాయిలో ఉన్నటువంటి కౌన్సిలర్స్ కానీ, ఇన్ఛార్జీలు కానీ ఈ తక్కువ టైంలో మనందరం కూడా రోజు ఎండలు కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ప్రతిరోజు ఉదయం ఒక మూడు గంటలు ఖచ్చితంగా ఆయా వార్డులో అందరికీ ప్రజలందరికీ కూడా కలుస్తూ వారి యొక్క ఇబ్బందుల్ని తీర్చాల్సిన అవసరం బాధ్యత అంతా కూడా మన మీద ఉంది. కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో ఈ పది సంవత్సరాల్లో చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అరాచకాలు అవన్నీ కూడా తిప్పికొట్టి తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీని పట్ట పట్టం కట్టడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని పార్టీ ఇచ్చిన హామీలు ఏదైతే ఆరు గ్యారంటీలని కూడా మనం ఖచ్చితంగా ఐదు గ్యారంటీలని వంద రోజుల్లో పూర్తి చేసినటువంటి అటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ. అంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీ ఇచ్చిందో నెరవేర్చుకునే పార్టీ ఏదైతే ఉందో భారత కాంగ్రెస్ పార్టీగా మనం మనం చెప్పుకోవచ్చు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం కూడా స్థానిక ప్రతి వార్డులో కూడా ఏమి సమస్యలు ఉన్నాయి, అదేవిధంగా ఖచ్చితంగా ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత మనం ఆ యొక్క సమస్యలన్నీ కూడా మనం తీర్చడానికి ఖచ్చితంగా మనందరం కూడా ప్రజలకు అందుబాటులో ఉండి, ముఖ్యంగా పన్నెండు రోజులే ఉంది కాబట్టి పార్లమెంట్ అభ్యర్థి పెద్దలు రఘువీర్ రెడ్డి గారిని miryalaguda నియోజకవర్గ పరిధిలో కనీసం బిఎల్ఆర్ అన్న యాభై వేల మెజార్టీ మెజార్టీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడున్న ఇప్పుడున్నప్పుడు మనము చేసే అధికారంలో అదేవిధంగా అదేవిధంగా మనం హామీలు ఏవైతే ఉన్నాయో హామీలు కూడా మనం ఐదు ఐదు గ్యారెంటీ ఘనత కాంగ్రెస్ పార్టీకి ఉంది కాబట్టి మనం miryalaguda నియోజకవర్గం నుంచి లక్ష మెజార్టీ తోటి మనందరం కూడా గెలిపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త నాయకుల మీద అందరి మీద ఉందని తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఉన్న టైంలో సద్వినియోగం చేసుకొని కాంగ్రెస్ పార్టీ గెలుపునకు, అదేవిధంగా అక్కడ కేంద్ర స్థాయిలో ఆ మోడీని దించాలంటే ఖచ్చితంగా మనం ఇక్కడ ఎంపీ అభ్యర్థుల్ని, పార్లమెంట్ అభ్యర్థులను పంపించాల్సిన అవసరం కాబట్టి, అదేవిధంగా మనకి ఇంకొక ముఖ్యమైన మన వైపు చూసేంతగా ఒక భారతదేశంలోనే లోక్సభ స్థానాన్ని అత్యధిక మెజార్టీతోటి మనం గెలవబోతున్నాం. నల్గొండ లోక్సభ స్థానం పార్లమెంటరీ స్థానం అంటే అత్యధిక మెజార్టీ తోటి భారతదేశం అంతా కూడా మన వైపు చూసేస్తుంది కాబట్టి కాబట్టి అత్యధిక మనం మన మన నియోజకవర్గాల నుంచి ఇవ్వాలి. అదేవిధంగా మనందరం కూడా ఈ పన్నెండు రోజులు నిర్విరామంగా మనం పనిచేస్తూ ముందుస్తూ పార్లమెంట్ అభ్యర్థి రఘువీర్ రెడ్డి గారి గారి గెలుపునకు లక్ష మెజార్టీ అందరూ కూడా అందరూ కూడా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చర్చించుకోవడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి వార్డు కౌన్సిలర్లకు, ఇన్ఛార్జీలకు, పార్టీ ముఖ్య నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. miryalaguda నియోజకవర్గంలో పరిణామాలు రోజు రోజు చాలా దారుణంగా తయారవుతూ ఉన్నాయి కాబట్టి అపరంగా ఉండాలి. రఘువీరన్న గెలుపు మనం అనుకున్నట్టుగా లక్ష మెజార్టీ దాటాలంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు నిన్నటిదాకా మన వార్డులలో డెవలప్మెంట్కి అడ్డు ఉన్నటువంటి చైర్మన్ ఏదైతే ఉన్నారో భార్గవ్ గారు, ఈరోజు జానారెడ్డి గారి కుటుంబం మాకు చాలా దగ్గర, వాళ్ళ అబ్బాయిని గెలిపించుకోవాలని చెప్పి వస్తా అంటా ఉన్నాడు. మరి ఇంతకుముందు జానారెడ్డి గారు బై ఎలక్షన్లో గెలిచినప్పుడు మరి నీకు జానారెడ్డి గారు గుర్తు రాలేదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. నిన్నగాక మొన్న మన బత్తుల లక్ష్మారెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థిని కూడా రెడ్డి గారు నిలబెట్టారని చెప్పి నీకు తెలియదా, కళ్ళు మూసుకున్నావా అని అడుగుతా ఉన్నాం. అయితే స్వార్థం కోసం అధిక ఏడ పచ్చకుంటే ఆడు ఉంటావు అన్నట్టు నువ్వు. అంటే నువ్వు మున్సిపాలిటీలో కామాటిలను అడిగినా చెప్తారు నీ అవినీతి గురించి. నువ్వు మున్సిపాలిటీ నిధులను కానీ, అన్న చెప్పినట్టు రెండు వందల కోట్ల నిధులు కానీ, మున్సిపల్ కార్మికుల జీతాలను కూడా నువ్వు దోచుకున్న సందర్భం miryalaguda ప్రజానికం మరవలేదు. నువ్వు వార్డులలో నీ వార్డుల రోడ్ల మీద మన చర్చి బజార్లో బ్రిడ్జి మీద బ్రిడ్జి కట్టినావు, కోట్ల కొలన్నావు. పదిహేను పదిహేను సంవత్సరాల నీ ఆర్థిక పరిస్థితి ఏంది? ఈ రోజు నీ ఆర్థిక పరిస్థితి ఏంది? అసలు నువ్వు కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు రావాలనుకుంటున్నావు? జానారెడ్డి గారి కుటుంబం కోసమా? నువ్వు దోచుకొని దాచుకున్న ఆస్తులను కాపాడుకోవడం కోసమా? ప్రజలందరికీ తెలుసు. దయచేసి మీకు జానారెడ్డి గారి మీద ఇష్టం ఉంటే నువ్వు పని చేయి, నువ్వు సీక్రెట్గా పని చేసుకో. వచ్చి కాంగ్రెస్ పార్టీలో వార్డులలో నిన్నటిదాకా ఒక ఐదు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపుకి నిబగా కడి రూపాయి ఆశపడకుండా ఈరోజు ప్రతి ఒక్కరూ పార్టీ ఏదైతే ఇచ్చిందో ఇచ్చిన వెంటనే వచ్చి ప్రతి ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన నాయకులందరూ ఇక్కడ వీళ్ళు మాత్రమే రేపు రఘువీరన్నకు ఓట్లు వేయిస్తారని తెలియజేస్తూ దయచేసి అధిష్టానం గుర్తించాలి. మీరు మేము పార్టీలో ఏ అభ్యర్థి ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ గెలిపే గెలిపే ధ్యేయం సోనియమ్మ రూల్చుకోవాలని, రాహుల్ గాంధీని ప్రధాని చేయాలనే ఉద్దేశంతోనే ఇక్కడున్న నాయకులంతా పనిచేస్తా ఉన్నాం. కానీ నువ్వు భాస్కర్రావు కుటుంబం కోసం, నీ కుటుంబం కోసం, జానారెడ్డి గారి కుటుంబం కోసం అని చెప్పి చెప్తా ఉన్నావు. భార్గవ్ గారు జాగ్రత్త, నీ అవినీతి మొత్తం తెలుసు. కాంగ్రెస్ పార్టీలోకి నిన్ను రానిచ్చేది లేదు. వచ్చినా నువ్వు వెనక బెంచ్లే అన్నావు కూసో. నిన్ను ఐదేళ్లు గమనిస్తాం. ఐదేళ్లు గమనించిన తర్వాత క్రమశిక్షణ నాయకత్వాన్ని మా అధిష్టానం చూసుకుంటే చాలా ఉంచొద్దు. దయచేసి ఏరే పడేరే పడద్దు. మన అధిష్టానం అందరికి సముచిత స్థానం ఇస్తుంది. స్థానిక సంస్థల కాదు, నీకు మున్సిపల్ ఎన్నికల్లో కూడా ఎటువంటి సీటు ఇవ్వద్దు. నీ వార్డులో ఓడిపోయి నీ మీద పోటీ చేసిన అబ్బే ఆ వార్డుని టికెట్ ఇప్పించే విధంగా మనమందరం సమిష్టిగా ఉండా ఉండాలి. ఏదో బేసి ఈయనకు సపోర్ట్ చేసి ఈయన చైర్మన్ అవుతాడో, ఆయన చేసి ఆయన అవుతాడో, మనంతా యూనిటీగా ఉందాం. ఎవరైతే శక్తి వంచన లేకుండా పని చేసిర్రో మన స్థాయిలను బట్టి మనకు పదవులు వచ్చే విధంగా మనమంతా కృషి చేసుకున్నాం. కానీ మనకు మనం ద్రోహం చేసుకోవద్దు. బిఎల్ఆర్ బ్రదర్స్, బిఎల్ఆర్ అన్న నాయకత్వంలో రఘువీర్ అన్నను మనం గెలిపించుకున్నాం. జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు మరియు వార్డు ఇన్ఛార్జ్ల సమావేశాన్ని స్థానిక రాజీవ్ భవన్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ టీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి వలసలు వస్తున్నారు. మా miryalaguda పట్టణంలో ఎలాంటి వలసలు అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ఇప్పుడున్నటువంటి నాయకులు ప్రతి ఒక్కరు కూడా సమిష్టిగా కష్టపడుతుర్రు. వీళ్ళకి ఎవరి సహకారం అవసరం లేదు. ఎవరి సహకారం అవసరం లేకుండానే మా miryalaguda నియోజకవర్గంలో రఘువీరన్నకు లక్ష పైచులకు మెజార్టీని తీసుకురావటానికి మేమందరం కూడా సంసిద్ధమై ఉన్నాము. ఇప్పుడు మీరు అనవసరంగా మా పార్టీలోకి వచ్చి మా ఉన్న నాయకుల్లో పంచాయతీలు పెట్టి కొత్త కొత్త గుంపుల్ని కట్టాల్సిన అవసరం లేదు. మేమందరం కూడా ఇలాగే సమిష్టిగా పనిచేస్తాం. మాకందరికి కూడా మా కౌన్సిలర్లకు, ఇన్ఛార్జ్లకు అందరికి కూడా బిఎల్ఆర్ గారి సారథ్యంలో తప్పకుండా న్యాయం జరుగుతుందనే నమ్మకం మాకుంది. అదేవిధంగా భార్గవ్ గారు ముప్పై ఆరో వార్డును అభివృద్ధి చేశానని చెప్తున్నారు. ఆయనకు ఒక ముప్పై ముప్పై ఆరో వార్డుకే కౌన్సిలరా లేదంటే నలభై ఎనిమిది వార్డులకు చైర్మన్ అనే విషయాన్ని ఆయన మర్చిపోయి ఒక అబ్దుల్లానే టార్గెట్ చేసి ఆ ముప్పై ఆరో వార్డు అభివృద్ధి అది చేసినాం ఇది చేసినాం వార్డులోకి వెళ్తాం అని చెప్పి మాట్లాడటం జరిగింది. అక్కడ ఒక్క ఒక్క అభ్యర్థినే టార్గెట్ చేయాల్సిన అవసరం లేదు. నలభై ఎనిమిది వార్డులలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కౌన్సిలరు, ఇన్ఛార్జ్ ప్రతి ఒక్కరు కూడా మీ రాకను అడ్డగిస్తున్నారు. ఆ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాల్సిందిగా చెప్తున్నాం. అదేవిధంగా మీరు మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి కమాటీలకు నలభై మూడు వేల రూపాయలు రావాల్సిన వారి బకాయిలను వెంటనే చెల్లించండి. మీ నిబద్ధతను చూపించండి. కమాటీల జీతభత్యాలు వాళ్ళు ఎండనక వాననక ప్రతిరోజు కష్టపడుతున్నటువంటి కమాటీల జీతాలను మీ దగ్గర పెట్టుకొని వారితో దోబూచులు ఆడుతున్నారు. ప్రతి ఒక్కరిని ఆయన ఈ ఒక్కరి కమాటీనే కాదు, ప్రతి ఒక్క నాయకుడిని ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ జుట్టు ఆయన చేతి కింద ఉంచుకొని వాళ్ళు ఆయన దగ్గరనే పనిచేసే విధంగా ఆయన గత గతంలో చేస్తున్నటువంటి చర్యలన్నీ కూడా అదే విధంగా ఉంటాయి. కాబట్టి మీరెవ్వరూ భయపడాల్సిన అవసరం లేదు. మన నలభై ఎనిమిది మంది సమిష్టిగా ఉంటే మనం బిఎల్ఆర్ గారి అండతో మనం తప్పకుండా మళ్ళీ బిఎల్ఆర్ గారు మనకు సహకరించకపోయినా మనం బిఎల్ఆర్ గారిని హెచ్చరించే అవకాశం ఉంది. మనం అందరం సమిష్టిగా ఉంటే ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ఇంకెవరైనా సరే మన దగ్గరికి వచ్చి మన మన నిర్ణయాల్ని వాళ్ళు ఆచరణలో పెడతారనే విషయం ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మేము స్వచ్ఛందంగా పనిచేస్తామని అంటున్నారు. అవి మొత్తం అబద్ధ మాట. అంటే భాస్కర్ ఎమ్మెల్యేని మా పార్టీని మొత్తం యాడికి ఆడి చేసి మా పార్టీ భూస్థాపితం చేసి పార్టీ ఏమంటారు దాన్ని ఏర్లతో సహా పీక్కొని మొత్తం పార్టీ ఆఫీస్లో అటెండర్ కూడా లేకుండా పార్టీ ఆఫీస్కి తాళం వేసుకుని వెళ్ళిపోయారు. చరిత్ర మీ చరిత్ర. మీరు పార్టీకి ఏం సేవ చేయలేదు, పార్టీకి మోసమే చేసిండ్రు. జానారెడ్డి కొడుకుకి మేము అండదండంగా ఉన్నాం. అప్పుడు ఆ రోజు జానారెడ్డి గారికి అప్పటి నుంచి ఇప్పుడు దాకా మీరు మోసం చేసి పోయిన కాడి నుంచి కూడా మేమే అండదండంగా ఉన్నాం. పట్టణం నుంచి అవసరం పడితే మా సొంత పైసలైనా పెట్టుకొని మేము పనిచేసి మా వార్డు ఇన్ఛార్జీలు కానివ్వండి, ఊళ్ళలో మండల స్థాయి నాయకులు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ రఘువీర్రెడ్డి గారికి భారీ నుంచి అతి భారీ మెజార్టీ దాదాపు జిల్లాలో ఫస్ట్ సెకండ్ ప్లేస్లోనే పోట్ల పోరాటం ఉంటుంది. అదేవిధంగా మరి మీరు ఏదైతే టీఆర్ఎస్ వాళ్ళు ఇలా కాంగ్రెస్ మేము కాంగ్రెస్ అని చెప్పుకుంటారో, మీరు కాంగ్రెస్ వాళ్ళు ఏడా గెలుస్తారని చెప్పి మా మిర్యాలకు సంబంధించిన మా మిర్యాలని మొత్తం ముక్కలు ముక్కలు చేసి వార్డు బైఫర్గేషన్ మీకు ఇష్టం వచ్చినట్టు చేసుకున్నారు. ఒక నీటి నీటి వ్యవస్థని ఖరాబ్ చేసిండ్రు, ఒక కరెంటు వ్యవస్థని ఖరాబ్ చేసిండ్రు, డ్రైనేజ్ వ్యవస్థని ఖరాబ్ చేసిన చరిత్ర మీ చరిత్ర. ఇప్పుడున్న ఎవరైతే కౌన్సిలర్లు ఉన్నారో టీఆర్ఎస్ కౌన్సిలర్ వాళ్ళు వాళ్ళు గెలవటం కోసం పక్షపాతంగా వార్డులు మొత్తం ఖరాబ్ చేసినారు. మరి మున్సిపాలిటీకి కూతవేటు కరెక్ట్ ఇరవై అడుగుల దూరంలో సాగర్ పెద్ద పైప్ లైన్ పోతుంది, కానీ అశోక్ నగర్కి ఒక సాగర్ నీళ్లు నీళ్లు కూడా లేవు. ఇప్పుడు కూడా వాళ్ళకి దాదాపు సుమారు నలభై యాభై ఇండ్లు నీళ్లతోటి ఇబ్బంది పడుతున్నాయి. వాళ్ళ వాళ్ళది పట్టించుకునేదే లేదు. కేవలం పైసల కోసమే, పైసలు వచ్చే పనులే చేస్తారు మీరు. ఊరు మొత్తం చాలా హ్యాపీగా ఉన్నది. మీరు ఈ పార్టీకి ఆ పార్టీకి ఏ పార్టీలో కూడా సంబంధం లేకుండా ఉన్నందుకు చాలా హ్యాపీగా ఉన్నది. మీ సేవలు మాకేం అవసరం లేదు. మీ మీకు ఒక దండం, మీ మీ కార్యకర్తలకు ఒక దండం. ఇది వేరే వాళ్ళతో.